ఎండిపోయిన చెరువు ఒకటి ఉంటే ఆ చెరువులోకి వెళ్ళాను. ఎండిపోయిన చెరువు ఒకటి ఉంటే ఆ చెరువులోకి వెళ్ళిపోయాను. చెరువులోకి వెళ్ళిపోతే అన్ని గుంటలు తవ్వినారు, అనగా ఇసుక తీసుకెళ్ళిపోయినారు. పెద్ద పెద్ద గుంటలు ఉన్నాయి. ఆ గుంటలో కూర్చుంటే ఎవడికి కనబడవు, అంత అంత పెద్ద లోతు గుంటలు. ఒక గుంటలో పోయి కూర్చున్నాను. ఒక గుంటలో పోయి కూర్చొని ఏడుస్తున్నాను, ప్రభా నువ్వు ఇప్పుడు నాతో మాట్లాడాలి, నువ్వు మాట్లాడకపోతే ఇక్కడి నుంచి కదలను అని కూర్చున్నాను. సాయంకాలం అయిపోతుంది, సాయంకాలం కానీ చీకటి కానీ నేను మాత్రం కదలను ఇక్కడి నుంచి, నువ్వు మాట్లాడాల్సిందే, నువ్వు మాట్లాడాల్సిందే నాతో అని చెప్పి కూర్చున్నాను. రే చీకటి అయిపోతుంది, చెరువులో చాలా లోపలికి వచ్చేసావు, మళ్ళా నీకు దారి తెలియదేమో, దారి తెలియకపోయినా పర్వాలే, గీ తెలియకపోయినా పర్వాలే, నువ్వు మాట్లాడు కదలను నుంచి కూర్చున్నాను. కాసేపు అయిన తర్వాత రే లైట్లు పడుతున్నాయి, మళ్ళీ లైట్లు పడుతుంటే కన్నా సాయంకాలం నీకు వేరే వాళ్ళు ఒకరింట్లో భోజనము, ఆ తిమోతి ఎక్కడ పోయి అంటే అంటారేమంటే అంటే ఆ భోజనం గీసిన తర్వాత నువ్వు మాట్లాడేవాడికి నుంచి కదలను కూర్చున్నాను. తర్వాత కాసేపటికి మంచు పడుతుందేమో, ఆరోగ్యం దెబ్బతి, మంచు పడిని పిడుగు పడిని నువ్వు మాట్లాడేవాడికి నుంచి కదలను, నువ్వు మాట్లాడొచ్చింది అని కూర్చున్నాను. రే శబ్దం వింటివా, నక్కలు వస్తాయేమో, నక్కలు రాని పులులు రాని నన్ను పెరక తిని నువ్వు మాట్లాడేవాడికి నుంచి కదలను అన్నీ బిగబట్టి కూర్చున్నా నువ్వు మాట్లాడే వరకు. ఉన్నట్టు నాలో పాట జ్ఞాపకం వచ్చింది, ఉన్నట్టు అనుకోకుండా పాడాను. సందేహించాక లేశమైన యేసుని వాగ్దానముల్, సందేహించాక లేశమైన యేసుని వాగ్దానముల్, ముందంజ వేసి నిరాశ వీడి, ముందంజ వేసి నిరాశ వీడి, ప్రభుపై నమ్మికయుంచుడి, ప్రభుపై నమ్మికయుంచుడి. రే నీ పని మీది, మా పని మాది, ప్రభుపై నమ్మికుంచు. లేచిరండి విశ్వాసులారా. పాట జ్ఞానం లేదా? మర్చిపోయినారేమో పాపం, మేమంతా ఇంగ్లీష్ వాళ్ళు కాబట్టి అంత ఇంగ్లీష్ టింగ్ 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 ఇవే ఉంటాయి, కానీ మీరు తెలుగు మర్చిపోయినారేమో. కనుక ఈ రీతిగా ఆ పాట ఎక్కడుందేమో గబానొచ్చింది. లేచి మీద సంధించింది, లేచిరా వాగ్దానం, దేవుని యొక్క వాగ్దానం నమ్మికుంచు అని చెప్పి ఎంత ధైర్యం వచ్చిందంటే మీరు ఆశ్చర్యపోతారు. ఆ ఎండిపోయిన చెరువులో ఎక్కడో లోపల ఉన్నాను, లేచి వచ్చాను. నాకు ఇప్పటికీ అనుమానమే, ఆ రోడ్డు నాకు తెలీదు, దారి లేదు, తెలియదు, చెరువు ఎండిపోయిన చెరువులో దారి ఉంటుంది కనుక నన్ను ఎవడో తీసి ఎత్తి ఊర్లో పెట్టినట్లయింది. ఇప్పటికీ ఆశ్చర్యం నాకు.